ఒక మనిషిని మార్చాలంటే అసలు ఏం కావాలంటారు? కొన్నిసార్లు ఏళ్లు గడిచినా మార్పు రాదు. కాని ఒక క్రూరమైన వందల మందిని చంపిన హంతకుడు కేవలం కొన్ని మాటలతో ఒక్క క్షణంలో పూర్తిగా మారిపోవటం, అది సాధ్యమేనా? ఈరోజు మనం అలాంటి ఒక నమ్మశక్యం కాని పరివర్తన కథను లోతుగా చూడబోతున్నాం. మన ఆధారం భగవాన్ బుద్ధుడి జీవితంలో జరిగిన ఒక అత్యంత నాటకీయమైన సంఘటన. ఇది అంగుళీమాలుడి కథ.
అవును, పేర్లోనే ఉంది, అంగుళీమాలుడు. అంటే మనుషుల వేళ్లతో చేసిన దండను మెడలో వేసుకున్న ఒక భయంకరమైన బందిపోటు.
ఊహించుకుంటేనే భయంగా ఉంది.
ఖచ్చితంగా. ఈ కథ వినడానికి ఏదో పాతకాలం నాటి అద్భుత గాథలా అనిపించవచ్చు. కానీ ఇది అంతకంటే చాలా ఎక్కువ. ఇది అంటే మానవ మనస్తత్వం ఎంత తీవ్రమైన పరిస్థితుల్లోనైనా మారగలదని దానికొక నిలువుటద్దం.
కరుణ, సరైన మాటలు
సరైన సమయంలో కలిస్తే.
సరిగ్గా చెప్పారు. అవి కలిస్తే ఎంతటి రాతిగుండెనైనా కరిగించగలమని చూపిస్తుంది. ఈ కథలో మనందరికీ నేర్చుకోవాల్సిన పాఠాలెన్నో ఉన్నాయి. సరే, అయితే ముందుగా కథలోకి వెళ్దాం. కోసల రాజ్యంలో అంగుళీమాలుడు అనే పేరు వింటేనే జనం గజగజ వణికిపోయేవారు.
అవును.
అతను ఎంత క్రూరుడంటే అతని భయంతో గ్రామాలు ఖాళీ అయిపోయేవి, పట్టణాలు పాడుబడిన దిబ్బల్లా మారిపోయేవి. దొరికిన వాళ్లను దొరికినట్టు చంపేసి వాళ్ల చేతి వేళ్లను కోసి ఒక దండగా గుచ్చుకుని మెడలో వేసుకునేవాడు.
భయంకరమైన ఆలోచన అసలు. అందుకే అతనికి ఆ పేరొచ్చింది. అంగుళి అంటే వేలు.
మాల అంటే దండ, వేళ్లదండ ధరించినవాడు.
కరెక్ట్.
అలాంటి భయంకరమైన వాతావరణంలో ఒకరోజు ఉదయం బుద్ధుడు శ్రావస్తి నగరంలో భిక్ష పూర్తి చేసుకుని అంగుళీమాలుడు ఉండే ఆ అడవి వైపు ఒంటరిగా నడవడం మొదలుపెట్టాడు.
ఒంటరిగా, అది చాలా ముఖ్యం.
అవును. ఆ దారిలో పశువుల కాపర్లు, రైతులు ఆయన్ని చూసి కంగారు పడిపోయారు. వాళ్లంతా ఆయన దగ్గరికి పరిగెత్తుకొచ్చి, స్వామీ, దయచేసి ఆ దారిలో వెళ్ళకండి, అక్కడ అంగుళీమాలుడున్నాడు అని చెప్పారు.
వాడికి దయాజాలి లేవని.
అవును. వాడికి దయా, జాలి లాంటివి లేవు. వాడు ఊళ్లను ఊళ్లనే నాశనం చేస్తున్నాడు. 10, 20, 40 మంది గుంపులుగా వెళ్లిన వాళ్లు కూడా వాడి చేతిలో ప్రాణాలు కోల్పోయారు. మీరు ఒంటరిగా వెళ్తున్నారు, దయచేసి వెనక్కి వెళ్ళిపోండి అని మరీ మరీ చెప్పారు.
ఒకసారి కాదు.
ఒకసారి కాదు, 3 సార్లు హెచ్చరించారు. కాని ప్రతిసారీ బుద్ధుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా తన ప్రయాణాన్ని కొనసాగించాడు.
ఆ మౌనం, ఇక్కడ మనం ఒక్క క్షణం ఆగాలి. ఆ మౌనం చాలా శక్తివంతమైంది. అది భయం వల్ల వచ్చిన మౌనం కాదు. అదొక అచంచలమైన సంకల్పం, అపారమైన కరుణ నుండి పుట్టిన మౌనం.
అంటే ఆయనకు తెలుసు తను ఏం చేస్తున్నాడో.
ఖచ్చితంగా తెలుసు.
అందరూ వద్దని వారిస్తున్నా, ఆ ప్రమాదం గురించి తెలిసినా ఆయన వెనక్కి తగ్గలేదు. అంటే ఆయనకొక స్పష్టమైన ఉద్దేశముంది. ఆ ఉద్దేశం ఎంత బలమైనదంటే ప్రాణభయం కూడా దాన్ని ఆపలేకపోయింది.
ఇక అడవిలో ఉన్న అంగుళీమాలుడు దూరం నుండి ఒంటరిగా వస్తున్న బుద్ధుడిని చూశాడు. వాడికి ఆశ్చర్యం వేసింది.
అవును, ఎవరూ రాని దారిలో ఒంటరిగా వస్తుంటే ఆశ్చర్యమే కదా.
వాడు ఆశ్చర్యం, 40 మంది సైనికులు కూడా నా ముందు నిలబడలేకపోయారు. అలాంటిది ఈ సన్యాసి ఒంటరిగా ఏ భయం లేకుండా నా వైపే వస్తున్నాడు అని అనుకున్నాడు.
వీడి ధైర్యం మెచ్చుకోవాలి. సరే, వీడి ప్రాణం తీసేస్తా అని.
అదే అనుకున్నాడు. వెంటనే తన కత్తి, డాలు, విల్లంబులు తీసుకుని బుద్ధుడి వెనుక పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఒక్క నిమిషం. ఇక్కడే అసలు నమ్మశక్యం కాని విషయం జరిగింది.
చెప్పండి.
బుద్ధుడు మామూలు వేగంతో ప్రశాంతంగా నడుస్తున్నాడు. అంగుళీమాలుడు తన పూర్తి శక్తితో ప్రాణం పెట్టి పరిగెడుతున్నాడు. అయినా సరే
బుద్ధుణ్ణి అందుకోలేకపోయాడు.
అందుకోలేకపోయాడు. గతంలో వేగంగా పరిగెత్తే గుర్రాలను, ఏనుగులను కూడా పట్టుకున్నవాడికి ఇది అర్థంగాలేదు. ఏంటిది అని.
హా, నా శక్తి అంతా ఉపయోగించి పరిగెడుతున్నా, మామూలుగా నడుస్తున్న ఈ సన్యాసిని అందుకోలేకపోతున్నానేంటి అని అయోమయంలో పడిపోయాడు.
అవును.
కరెక్ట్ పాయింట్ పట్టుకున్నారు. చాలామంది దీన్ని ఒక భౌతిక అద్భుతంగా చూస్తారు. కాని దాని వెనకున్న తాత్వికత అదే అసలు అద్భుతం.
అంటే?
ఇదొక మానసిక యుద్ధం. హింస అంటే అంగుళీమాలుడు ఎంత వేగంగా, ఎంత ఆవేశంగా పరిగెత్తినా ప్రశాంతతను అంటే బుద్ధుడిని ఎప్పటికీ బలవంతంగా పట్టుకోలేదు.
ఆ!
దాన్ని జయించాలంటే హింస తనంతట తానుగా ఆగాలి. బుద్ధుడు పరిగెట్టకుండానే అంగుళీమాలుణ్ణి మానసికంగా ఓడించిందక్కడే. ఆయన స్థిరత్వం వాడి వేగాన్ని నిర్వీర్యం చేసింది.
పూర్తిగా అలసిపోయి ఇక ఓపిక లేక అంగుళీమాలుడు ఆగిపోయి, ఆగు సన్యాసి, ఆగు అని గట్టిగా అరిచాడు.
దానికి బుద్ధుడు
నడక ఆపకుండానే ప్రశాంతంగా వెనక్కి తిరిగి, అంగుళీమాల, నేను ఎప్పుడో ఆగిపోయాను, ఇక ఆగాల్సిందే నువ్వు అని సమాధానమిచ్చాడు.
వావ్!
ఇది మామూలు సమాధానం కాదు, ఇదొక ఫిలసాఫికల్ పజిల్ లాంటిది.
కరెక్ట్. నేను ఆగాను, నువ్వాగు. కదులుతున్న వ్యక్తి ఆగానని, నిలబడ్డ వ్యక్తి ఆగలేదని చెప్పడం అంగుళీమాలుడికి మైండ్ బ్లాక్ అయి ఉంటుంది.
అవును. వాడు వెంటనే, ఈ శాక్య సన్యాసులు ఎప్పుడూ నిజమే మాట్లాడతారు, కాని ఈయన నడుస్తూనే ఆగాను అంటున్నాడు, ఆగి ఉన్న నన్ను ఆగలేదు అంటున్నాడు, ఏంటిదీనర్థం అని ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత ఒక పద్యం రూపంలో బుద్ధుడిని అడిగాడు.
అవును, నడుస్తూనే ఆగానంటావు, ఆగిన నన్ను ఆగలేదంటావు. ఓ సన్యాసి, దీని అర్థమేమిటి? నువ్వెలా ఆగావు, నేనెలా ఆగలేదు అని.
ఇక్కడే కథ మొత్తం మలుపు తిరుగుతుంది.
అవును, బుద్ధుడు కూడా పద్యంలోనే బదులిచ్చాడు. అంగుళిమాల, నేను అన్ని జీవుల పట్ల హింస అనే దండాన్ని శాశ్వతంగా విడిచిపెట్టి ఆగిపోయాను. కాని నువ్వింకా జీవుల పట్ల క్రూరంగా, నిగ్రహం లేకుండా ఉన్నావు. అందుకే నేను ఆగాను, నువ్వాగలేదు అని.
హాహా.
అంటే ఆగడం అంటే భౌతికంగా కదలకుండా ఉండటం కాదు.
కాదు, అస్సలు కాదు. హింసను ఆపడం, ద్వేషాన్ని ఆపడం, ఈ పాపపు కర్మచక్రాన్ని ఆపడం. బుద్ధుడు చెప్పిందేంటంటే, నేను నాలోని హింసా ప్రవృత్తిని ఆపేశాను, అందుకే నేను నిశ్చలంగా ఉన్నాను. కాని నువ్వింకా ఆ హింసలోనే కొట్టుకుపోతున్నావు, అందుకే నువ్వు ఆగలేదు అని.
ఆ ఒక్క వివరణ, ఆ ఒక్క మాట
అంగుళీమాలుడి అంతరాత్మను కుదిపేసింది. అది కత్తిదెబ్బ కంటే పదునైనది. తన జీవితంలో మొదటిసారి ఎవరో ఒకరు తనని భయపడకుండా తన చర్యల వెనకున్న అసలు సమస్యను సూటిగా చూపించారు.
ఆ మాటలు విన్న వెంటనే అంగుళీమాలుడిలో ఏదో తెలియని పరివర్తన మొదలైంది.
తక్షణమే.
అతను వెంటనే తన చేతిలోని ఆయుధాలను ఒక లోయలో పడేసి బుద్ధుడి పాదాలమీద పడి, స్వామీ, నన్ను మీ శిష్యుడిగా చేర్చుకోండి అని వేడుకొన్నాడు.
అప్పుడు బుద్ధుడు కేవలం రా భిక్షు అని పిలిచారు.
అంటే ఆ క్షణమే అతను భిక్షువుగా మారిపోయాడు. ఆ పాత అంగుళీమాలుడు అక్కడే చనిపోయాడు. ఒక కొత్త వ్యక్తి పుట్టాడనమాట.
కరెక్ట్.
భిక్షువుగా మారిన తరువాత వాళ్ళిద్దరూ కలిసి శ్రావస్తికి తిరిగి ప్రయాణమయ్యారు. ఒకరోజు అంగుళీమాలుడు భిక్ష కోసం ఒక వీధిలో నడుస్తుండగా ఒక ఇంట్లో నుంచి ప్రసవ వేదనతో ఒక స్త్రీ అరుస్తున్న శబ్దాలు విన్నాడు. వందల చావులను చూసిన అతనికి ఇప్పుడు ఒక కొత్త ప్రాణం పుట్టబోయేటప్పుడు కలిగే బాధను చూసి మనసు ద్రవించిపోయింది. వెంటనే తిరిగివచ్చి ఈ విషయాన్ని బుద్ధుడికి చెప్పాడు.
ఇది కథలో చాలా ఆసక్తికరమైన ఘట్టం. బుద్ధుడు అతనికి ఒక సత్యక్రియ చేయమని సలహా ఇచ్చారు.
సత్యక్రియ అంటే?
అంటే ఒక సత్యాన్ని పలకడం ద్వారా మంచి జరగాలని కోరడం. బుద్ధుడిలా అన్నారు, నువ్వా స్త్రీ దగ్గరికి వెళ్ళి, సోదరీ, నేను ఆర్యజన్మ పొందినప్పటి నుండి ఉద్దేశపూర్వకంగా ఏ ప్రాణిని హింసించినట్లు నాకు గుర్తులేదు. ఈ సత్యం వల్ల నీకు, నీ కడుపులో ఉన్న బిడ్డకు మంచి జరగాలి అని చెప్పు.
ఇక్కడే నాకొక సందేహం వస్తోంది. కొన్ని వందల మందిని చంపిన వ్యక్తి మాటలకు అంత శక్తి ఎలా వస్తుంది? అతనలా చెప్తే అది పచ్చి అబద్ధమవ్వదా?
మంచి ప్రశ్న అడిగారు.
అంగుళీమాలుడు కూడా అదే అడిగాడు. స్వామీ, నేను ఎందరినో చంపాను, అలా చెప్తే అది అబద్ధమవుతుంది కదా అన్నాడు.
అవును, అందుకే బుద్ధుడు అంగుళీమాలా, నేను చెప్పింది నీ పుట్టుక నుండి అని కాదు, ఆర్యజన్మ పొందినప్పటి నుండి అని వివరించారు.
ఆర్యజన్మ
అంటే నువ్వు భిక్షువుగా మారి ఈ పవిత్ర జీవితం ప్రారంభించినప్పటి నుండి అని. ఆర్యజన్మ అంటే నోబుల్ బర్త్. పాత పాపి అంగుళీమాలుడు చనిపోయాడు, నువ్విప్పుడు కొత్త వ్యక్తివి.
ఓ, అర్థమైంది.
ఈ కొత్త జీవితంలో నువ్వు ఏ పాపం చెయ్యలేదు. ఇది గతాన్ని కాదనడం కాదు, వర్తమానంలోని సత్యాన్ని ప్రకటించడం. నీ కొత్త మానత్వం ఎంత శక్తివంతమైనదో నీకు నువ్వే నిరూపించుకోమని చెప్పడం.
అద్భుతం. అంగుళీమాలుడు అలాగే వెళ్ళి ఆ మాటలు చెప్పగానే ఆ స్త్రీకి సుఖంగా ప్రసవమైంది.
అవును.
ఆ సంఘటన తర్వాత అతను మరింత కఠోర సాధన చేసి అర్హతునిగా, అంటే పూర్తిగా జ్ఞానోదయం పొందిన వ్యక్తిగా మారాడు.
కాని కథ ఇక్కడితో అయిపోలేదు.
లేదు, అతని గతం అతన్ని అంత తేలిగ్గా వదల్లేదు.
ఒకరోజు అతను భిక్ష కోసం శ్రావస్తి నగరంలోకి వెళ్ళినప్పుడు ప్రజలు అతన్ని గుర్తుపట్టారు.
గుర్తుపట్టారా?
తమ బంధువులను చంపిన హంతకుడు ఇప్పుడు కాషాయబట్టల్లో ఉన్నాడని కోపంతో ఊగిపోయారు. అతనిపై రాళ్లు, మట్టిగడ్డలు విసిరారు. ఆ దాడిలో అతని తల పగిలి రక్తం కారింది. భిక్షాపాత్ర ముక్కలైంది.
అయ్యో!
ఆ స్థితిలో అతను బుద్ధుడి దగ్గరకు మెల్లాడు.
అప్పుడు బుద్ధుడు చెప్పిన మాటలు కర్మ సిద్ధాంతాన్ని కొన్ని వాక్యాల్లో అద్భుతంగా వివరిస్తాయి.
ఏం చెప్పారు?
ఆయన అన్నారు, ఓర్చుకో బ్రాహ్మణ, ఓర్చుకో. నువ్వు చేసిన పాపాలకు ఏ కర్మ ఫలితంగా నువ్వు వేల సంవత్సరాలు నరకంలో బాధపడాల్సి వచ్చేదో దాని ఫలాన్ని నువ్వు ఇప్పుడే ఈ జీవితంలోనే చిన్న దెబ్బలతో అనుభవిస్తున్నావు.
అంటే జ్ఞానోదయం పొందినా కూడా కర్మఫలం తప్పదంటారా? అది కొంచెం అన్యాయంగా అనిపించడం లేదా? అంతగా మారిపోయాక కూడా పాత పాపాలకు శిక్ష అనుభవించాలా?
ఇది చాలా మంచి ప్రశ్న. చాలామందికి వచ్చే సందేహం ఇది. ఇక్కడ శిక్ష అనే పదం బహుశా సరైనది కాదు. కర్మ అనేది శిక్ష కాదు, అదొక ప్రతిఫలం.
ఒక చర్యకు ఉండే ప్రతిచర్య.
సరిగ్గా చెప్పారు. దాన్నే బ్యాలెన్సింగ్ అనొచ్చు. జ్ఞానోదయం పొందడం వల్ల నీవు కొత్త కర్మలను సృష్టించడం ఆపేస్తావు. కాని పాత కర్మల ఖాతా సున్నా అవ్వదు. అయితే నీ ఆధ్యాత్మిక శక్తి వల్ల ఆ కర్మల తీవ్రత విపరీతంగా తగ్గిపోతుంది.
ఓహ్, అలాగా.
ఒక పర్వతం లాంటి కర్మఫలం ఒక గులకరాయిలా మారి నిన్ను తాకుతుంది. వేల సంవత్సరాల నరకయాతన ఈ జీవితంలో కొద్దిపాటి దెబ్బలతో సరిపోయిందని బుద్ధుడి భావం. అది అన్యాయం కాదు, అది ప్రకృతి నియమం.
ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. అంగుళీమాలుడి కథ కేవలం ఒక బందిబోటు కథ కాదు.
కాదు.
బుద్ధుని కరుణ, ధర్మం యొక్క శక్తి ఒక భయంకరమైన హంతకుడిని కూడా ఒక మహనీయుడిగా ఎలా మార్చగలదో చెప్పే ఒక అద్భుత ప్రయాణమిది.
ఖచ్చితంగా. ఈ కథ మనకు కొన్ని చాలా ముఖ్యమైన పాఠాలను నేర్పుతుంది. ఒకటి, ఏ మనిషిని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఎవరైనా ఎప్పుడైనా మారే అవకాశముంటుంది.
2.
రెండు, మార్పుకు సరైన మార్గదర్శకత్వం. కొన్నిసార్లు ఒకే ఒక్క శక్తివంతమైన మాట చాలు. మూడు, మనం మన గతం నుండి పారిపోలేం, కానీ మన వర్తమానంలోని చర్యల ద్వారా దాని ప్రభావాన్ని ఖచ్చితంగా మార్చగలం.
ముగింపుగా ఈ కథ ఆధునిక కాలంలోని న్యాయం, క్షమ మరియు పునరావాసం వంటి అంశాలపై ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది.
అవును.
ఒక వ్యక్తి గతం అతని భవిష్యత్తును శాశ్వతంగా నిర్వచించాల్సిన అవసరం లేదని ఈ కథ బలంగా చెప్తుంది.
అవును, ఇక్కడే మనం ఆలోచించాల్సిన అసలైన విషయముంది. ఒక వ్యక్తి బ్రతికి ఉండగానే తన పాత మానత్వనను పూర్తిగా వదిలేసి అంగుళీమాలుడిలా కొత్త వ్యక్తిగా పునర్జన్మ పొందగలడా? ఒకవేళ పొందితే అతని పాత జీవితంలో చేసిన తప్పులకు, నేరాలకు ఎవరు బాధ్యత వహించాలి? చట్టం దృష్టిలో పాత అంగుళీమాలుడు, కొత్త భిక్షు ఒక్కరే. కాని ఆధ్యాత్మికంగా వాళ్ళు వేరు.
ఈ రెండింటి మధ్య సమన్వయం ఎలా?
అదే, సమాజం ఒక వ్యక్తి యొక్క పరివర్తనను ఎంతవరకు అంగీకరించాలి? ఇది సమాధానం లేని ఒక క్లిష్టమైన ప్రశ్న. బహుశా ఈ కథ మనల్ని అదే అడుగుతోంది.